అందరికీ నమస్కారం. ఆ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఏమనుకుంటున్నారంటే, మేమొక్కటే జ్ఞానులము, మిగతా ప్రజలంతా అజ్ఞానులు, నిరక్షరాస్యులు. ఆ, చంద్రబాబు గారేమో నాకు నలభై ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ ఉంది, నాలుగోసారి ముఖ్యమంత్రిని అని చంద్రబాబు అనుకోవడము, పవన్ కళ్యాణ్ గారు నేను రెండు లక్షల పుస్తకాలు చదివాను, నేను ఆ, హిందుత్వాన్ని పాటిస్తున్నాను ఆ, అని చెప్పి ఏంటేంటో చెప్పుకుంటూ నా అంత గొప్పవాడు లేడు అనే టైప్లో, ఒక దేవుడు టైప్లో పవన్ కళ్యాణ్. వీళ్ళు ఏది చెప్పినా ప్రజలు నమ్మేస్తారేమో అనే ఉద్దేశంతో అన్నీ వా- వాళ్ళ టైంలో జరగండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగినటి కూడా వాళ్ళ దాంట్లోకి వేసేసి వాళ్ళ గొప్పతనంగా చెప్పుకుంటా చెప్పుకుంటూ పోయే దాంట్లో ఒక విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి దొరికారు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న బడ్జెట్ విషయాన్ని అంకెలతో సహా ప్రజలకు వివరిస్తూ, అంకెలను గారడి చేయకుండా ఎవరి టైంలో ఎంత సవివరంగా వివరిస్తూ, ఈ విషయం ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుతూ, ఆరోగ్యశ్రీలో గతంలో రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి, రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టినప్పుడు పెద్ద ఆయన, ఇప్పటికీ ఆయన తలుచుకోవాల్సిందే. ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఈ విధంగా నిర్విరామంగా కంటిన్యూగా అది ఏ ప్రభుత్వమైనా ఆ, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కంటిన్యూగా జరుగుతుందంటే కేసీఆర్ కూడా దాన్ని ఒప్పుకొని దాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. తర్వాత తర్వాత రాజశేఖర రెడ్డి తర్వాత ఉన్న ముఖ్యమంత్రులు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. అటువంటి ఆరోగ్యశ్రీలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో జరిగిన ఒక అమౌంట్ని వీళ్ళ దాంట్లోకి వేసేసుకొని వీళ్ళ గొప్పగా చెప్పుకుంటూ ఏ విధంగా ప్రజలకు మోసం చేస్తున్నారు, ప్రజలకు ఏ విధంగా అబద్ధం చెప్తున్నారు అనేది మనకు ఒక వివరం చూద్దాం. అది దీంట్లో ఆ, ఒకటి రాశారు. ఏమని? ఇంతకంటే దిక్కుమాలిన ప్రభుత్వం ఉంటుందా అని జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తూ దానికి వివరణ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చేసిన వ్యయాన్ని ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ఖర్చు చేసినట్లు చేసుకున్న కూటమి సర్కార్. అంటే డ్యూరింగ్ the ఆ బడ్జెట్లో, బడ్జెట్ బుక్లో హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ, ఇక్కడ ప్రస్తావిస్తూ, during the two thousand twenty three twenty four under Doctor N T R Vaidya Seva scheme thirteen lakhs twenty two thousand three one nine numbers of patient benefited with the pre author authorized amount of three thousand crores seven hundred sixty two point zero six crores. District wise data of Doctor N T R Vaidya Seva from one nought four two thousand three to twenty three to thirty one three two thousand twenty four is annexed as a annexure eight point eleven అని చెప్పి హెల్త్ దాంట్లో ఆ బడ్జెట్లో మెన్షన్ చేశారు. Two thousand twenty three to twenty four ఎవరి period? Zero one four two thousand twenty three twenty four Jagan గారి ప్రభుత్వము. అప్పుడు డాక్టర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఉండింది. దాన్ని వీళ్ళు పేరు మార్చి two thousand twenty three twenty ఫోర్ని doctor NTR వైద్య సేవ అని అంట. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు లక్షల మందికి పేషెంట్లకు బెనిఫిట్ అయ్యేటట్లు ఆరోగ్యశ్రీలో మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు రిలీజ్ చేస్తే దాన్ని వీళ్ళ అకౌంట్లో వేసుకొని వీళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇది ఇది అంత అన్యాయం కాదా? ఎంత ఘోరం అసలు. ఆరోగ్యశ్రీ గతంలో వెయ్యి ప్రొసీజర్స్కి మాత్రమే పరిమితం కాగా మేము మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు పెంచి ఇరవై ఐదు లక్షల వరకు పేదలకు ఉచిత వైద్యాన్ని అందించేలా పథకాన్ని విస్తరించాము. గతంలో చంద్రబాబు పాలనలో ఆరోగ్యశ్రీ బిల్లు వెయ్యి కోట్ల కంటే తక్కువ ఉన్న పరిస్థితి నుంచి మా హయాంలో ఏకంగా మూడు వేల ఏడు వందల అరవై కోట్లకు చేరాయి. కూటమి ప్రభుత్వము అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సామాజిక ఆర్థిక సర్వే నివేదికను పరిశీలిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం అని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉండగా దాన్ని మార్చేసి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా స్కీమ్గా ప్రవేశపెట్టారు. ఎన్టీఆర్ వైద్య సేవ కింద పదమూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల పంతొమ్మిది మంది రోగులకు మేలు చేశారట. మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు చేశారట. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎవరి ప్రభుత్వం ఉంది? వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల ఏడు వందల అరవై కోట్లు చేసిన చేసి పదమూడు లక్షల మందికి పైగా పేదలకు వైద్యం అందిస్తే ఆ మంచి ఎక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వానికి వస్తుందో అనే ఆందోళనతో ఇలా చేశారు. మేము ఖర్చు పెట్టింది వాళ్ళు వాళ్ళు అంటే చంద్రబాబు ఏం చేసినట్లుగా రాసుకొని దొంగ పబ్లిసిటీ అబద్ధాలు ప్రచారం చేస్తుంటే మీకంటే చంద్రబాబు దిక్కుమాలిన ప్రభుత్వం ఇంకొకటి ఉంటుందా? నాలుగు నెలల జీతాలు అందట్లేదని one nought four one nought eight ఉద్యోగులు ధర్నాలు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు పెండింగ్లో పెట్టేశారు. రోగుల పరిస్థితి అగమ జూ గోచరంగా ఉంది, అగమ్య గోచరంగా ఉంది. మా హయాంలో జీరో వేకెన్సీ పాలసీతో తగినంత మంది స్పెషలిస్టు డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ సిబ్బంది ఉండేలా చర్యలు తీసుకున్నాము. పదిహేడు కొత్త వైద్య కళాశాలను శ్రీకారం చుట్టాము. పులివెందుల సహా రెండు మరో రెండు కొత్త కళా కాలేజీలకు కేంద్ర ప్రభుత్వం సీట్లు కేటాయించిన అడ్డుపడిన చరిత్ర మీది.